హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome our channel Sridevi vision. శ్రావణ మాసం అంటేనే విష్ణు నారాయణకు ఇష్టమైనటువంటి మాసం. కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజున ఆవిర్భావం అనేది జరిగింది వెంకటేశ్వర స్వామిగా. చాలా పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఈ రాఖీ పౌర్ణమి రోజున తిరుమలకు వెళ్ళి దర్శించుకుంటారు. ఆ విధంగా వారికి వారి వ్యాపారాల్లో మంచిగా కలిసి వస్తుంది అనేసి వారి నమ్మకం. నేనైతే మా ఇంట్లో ఈ విధంగా తృప్తిగా పూజ చేసుకుంటానండి. పిండి దీపాలు వెలిగిస్తాను, తులసి మాలలు అల్లుతాను, నా చేతులతో అల్లి మరీ వేస్తాను స్వామివారికి. మరియు ఈసారి ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి లడ్డును కూడా తయారు చేశాను. కొన్ని లవంగాలు ఇలాచీలు కూడా పూజలో పెట్టాను. లవంగాలు ఇలాచీలు మంచి సుగంధాన్ని ఆకర్షిస్తాయి. చిన్నగా నామ స్తోత్ర పారాయణ చేసినాక నేను లడ్డు ఏ విధంగా తయారు చేశానో చూపించబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడగలరు అని కోరుతున్నాను.
నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారకం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరి. ఆకాశాత్ సుతానాద ఆత్మానాం మే సదావతు. దేవ దేవోత్తమ పాయ దేహం మే వెంకటేశ్వర. సర్వత్ర సర్వకాలేషు భంగం బాజా నిరీశ్వర. పాలయే నామకం కర్మ సాఫల్యం నా ప్రయచ్చతు. య ఏతద్వజ్ర కవచమభేద్యం వెంకటేశితు సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయ. శ్రీ వెంకటేశ్వర కవచ స్తోత్రం సంపూర్ణం. ఓం మహాదేవై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అమృతవాసిని విద్మహే పద్మాలోచనే ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఇప్పుడు నేను లడ్డు ఏ విధంగా తయారు చేశానో ప్రాసెస్లోకి వెళ్దామండి. లడ్డు అంటే నేను చేసింది బూందీ లడ్డు కాదు. నేను లడ్డు తయారు చేయాలి అని ఎప్పుడు అనుకోలేదు, ఎప్పుడు తయారు చేయలేదు. అయితే సింపుల్గా ఈ విధంగా ఎప్పటికప్పుడు లడ్డు తయారు చేసి దేవి దేవతలకు సమర్పించవచ్చు. నేను చేసేటువంటి లడ్డు ప్రతి ఒక్కరు కూడా చేయొచ్చు. చిన్నపిల్లలు, రీసెంట్గా మ్యారేజ్ అయిన అమ్మాయిలు అందరూ చేయొచ్చు. నేను ముందుగా శనగపప్పు నానబెట్టానండి. నానినటువంటి శనగపప్పును మిక్సీలో వేసి మిక్సీ పట్టాను. ఆ తర్వాత కంచుడు పెట్టేసి అందులో నూనె పోసి ఈ మిక్సీ పట్టినటువంటి శనగపప్పుని బజ్జీలాగా వేశాను. ఈ బజ్జీలు వేసే ముందు ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేశాను. కొన్ని ఇలాచీలు కూడా ఈ పప్పు మిక్సీ పట్టేటప్పుడే వేశాను. నేను చేసిన పూజ కానీ, ఈ మాలలు అల్లడం, పిండి దీపాలు తయారు చేయడము, ఈ ప్రసాదాలు చేయడం అంతా నాకు త్రీ అవర్స్కు పైగా పట్టిందండి. నేను మా ఇంట్లో పూజలు ఎక్కువగా సాయంత్రాలే చేస్తూ ఉంటాను. నాకు టైం మార్నింగ్ చేస్తే సెట్ అవ్వట్లేదు, సాయంత్రాలు ఎక్కువ చేస్తాను. ఎందుకంటే నేను జాబ్ చేస్తాను కాబట్టి నాకు టైమింగ్స్ సెట్ అవ్వట్లేదు.
సాయంత్రం చేసే దీపారాధనకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుందండి. దీపానికి సంబంధించిన స్తోత్రంలో ఈ ప్రస్తావన ఉంది. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం సంధ్యాదీపం నమస్తుతే. మనం మానవ జన్మ ఎత్తిందే అనేకమైన కర్మలు అనుభవించడానికి, కష్టాలు అనుభవించడానికి అవి అలా వచ్చేస్తూ ఉంటాయి. అయితే సాయంత్రం దీపారాధన చేయడం వల్ల కర్మలు అనేది హరించిపోతాయి. దీపం హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే అనేసి శ్లోకంలో అర్థవంతంగా ఉంది. మార్నింగ్ పూజ చేసుకున్న వాళ్ళు కూడా సాయంత్రం దీపారాధన చేసుకుంటే ఆ ఇంటికి మంచిది. ఓకే అండి, ఒక పొయ్యి మీద శనగ పప్పు మిక్సీ పట్టినటువంటి మిశ్రమాన్ని బజ్జీలాగా వేస్తున్నాను. ఇంకొక పొయ్యి మీద చక్కెర పాకం పెట్టుకున్నాను. బూందీ లడ్డుకు వచ్చినట్టు పర్ఫెక్ట్గా పాకం రావాలన్నది కూడా ఏం లేదండి. మామూలుగా బంక బంకగా చేతికి అంటుకుంటుంది కదా, అట్లా వస్తే సరిపోతుంది. ఈ పాకానికి కూడా పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఈ బజ్జీలు కాస్త బ్రౌన్గా వచ్చేలాగా కాల్చానండి. ఈ బజ్జీలు చూడడానికి చాలా నయనందకరంగా ఉన్నాయి. ఈ చేసుకున్నటువంటి బజ్జీలు మిక్సీలో వేశాను. మిక్సీలో వేసి మరీ మెత్తగా కాకుండా బరక బరకగా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టాక ఈ విధంగా పొడి పొడిగా తయారైందండి. ఓకే అండి, చక్కెర పాకం రెడీగా ఉంది. ఈ మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఈ చక్కెర పాకంలో వేసేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని పాకంలో వేశాక మట్టికి స్టవ్ పక్కనే ఉండి దగ్గరుండి చూసుకోవాల్సి ఉంటుంది. దగ్గరుండి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పర్ఫెక్ట్గా లడ్డు తయారయ్యేది ఈ టైమే. ఓకే అండి, స్టవ్ దగ్గరుండి డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ ఈసారి నెయ్యి నెయ్యిలో వేయించలేదండి, డైరెక్ట్గా వేస్తున్నాను. నెయ్యి వేస్తున్నా. ఈ డ్రై ఫ్రూట్స్, నెయ్యి, ఈ పాకము, ఈ బూందీ మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా కూడా five to ten minutes fry చేస్తూ ఉండాలి. మొత్తం కలిసిపోతుంది. చాలా మంచి స్మెల్ వస్తుంది, గుమగుమలాడుతూ ఉన్నది. చక్కగా తయారు చేసుకోవచ్చండి ఈ విధంగా. మన ఇంట్లో ఏమైనా పూజలు, వ్రతాలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, ఏ అకేషన్ అయినా కూడా చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ లడ్డు ప్రాసెస్ తెలుసు కానీ ఎప్పుడు ట్రై చేయలేదండి. ఈసారి అయితే ఇంట్లో వాళ్ళు కూడా చాలా మెచ్చుకున్నారు, చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చారు, మళ్ళీ మళ్ళీ చేయి దేవి, ఎందుకంటే చాలా ఈజీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది అనేసి మళ్ళీ మళ్ళీ మెచ్చుకున్నారు. మీకు ఇష్టమైతే ఇందులో రెడ్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే వేయలేదు. లడ్డు చుడుతుంటే కూడా చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది, మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఏదైనా వంటకం చేస్తే అది సక్సెస్ అయితే ఎన్నో రెట్లు సంతోషపడుతూ ఉంటాము. ఈ లడ్డూలు చుట్టడం అనేది కూడా చాలా ఈజీగా వస్తుంది అండి. కొంచెమే చేశాను కాబట్టి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. వీడియో చూసాక మీరు కూడా నేను చేసినటువంటి లడ్డూని మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో మెంబర్స్తో కాంప్లిమెంట్స్ తీసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని, మా యొక్క ఛానల్ని ప్రోత్సహిస్తూ వీడియోకి లైక్ చేస్తూ మంచిగా కామెంట్స్ పెట్టగలరు. మరియు ఈ లడ్డు విధానం మీరు కూడా తయారు చేసి ఎట్లా వచ్చిందో కూడా మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు పెట్టే ప్రతి కామెంట్ కూడా ఆన్సర్ చేస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అందరికీ సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి Sridevi vision. Thanks for watching. Bye bye.